Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే నేను తోటకూర పెసరపప్పు Curry అయితే చేశాను, పొడి కూర. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి రెసిపీ చూద్దామా? దీనికోసమైతే నేను నాలుగు కట్టలు తోటకూర అయితే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే యాభై గ్రాముల పెసరపప్పు అయితే అది కూడా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను టెన్ మినిట్స్ ముందు. అలాగే దీంట్లోకి ఒకటి ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఇంకా పోపు కోసం అయితే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవైతే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్ అయితే వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో ముందు నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వాటర్ లేకుండా ఉట్టిపప్పు అయితే వేసుకోవాలి. పప్పు కొంచెము ఫ్రై అవనివ్వాలి ఆయిల్లో. ఇది మనకి తోటకూరతో పాటే బాయిల్ అయిపోతుంది, వాటర్ పెద్దగా అవసరం ఉండదు పప్పు కోసం. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకుని చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ పెసరపప్పు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో తోటకూర అయితే యాడ్ చేసేసుకోవాలి. తోటకూర కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అలాగే ఇంకో పక్కన దీంట్లో మసాలా కోసం అయితే చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లో ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు ఇవి వేసుకొని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి కూరకైతే చాలా టేస్ట్ ఇస్తుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇప్పుడు తోటకూర అయితే కాస్త మగ్గిపోయింది కదా, దీంట్లో కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే చిక్కగా సరిపోతుంది. ఇది ఒకసారి కలుపుకొని మనం ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే తోటకూర పెసరపప్పు కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది అన్నమాట. దీనిపైన మూత పెట్టేసుకొని ఉడకనియాలి. ఇంకా ఇప్పుడైతే ఈ ధనియాలు అయితే మనము పొడి చేసుకుందాము. చూడండి, మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ కాస్త బాయిల్ అయిపోయింది కదా. ఇంకా దించుకునే ముందు ఈ పొడి అయితే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవనిచ్చి స్టవ్ బంద్ చేసేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసి మనం కర్రీని సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే అండి, చూసారు కదా, నేనైతే తోటకూర పెసరపప్పు ఈ విధంగా చేశాను. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.